పొద్దు పొద్దున్నే నిఖిల్ అయితే చాలా ఎమోషనల్‌గా ఉంటాడు. నామినేషన్‌లో అందరూ నిఖిల్‌ని ఎలా టార్గెట్ చేశారో అందరం చూసాము. అయితే ఇప్పుడు తనైతే ఫుల్‌గా డిప్రెస్డ్‌గా అయిపోయాడు. వీకెండ్‌లో ఎంత హుషారుగా ఉన్నాడో ఇప్పుడు ఆ హుషారంతా పోయింది. ఇక నిఖిల్ ఒంటరిగా బాధపడుతూ ఉంటే అంతలోనే పృథ్వీ వచ్చి పక్కన కూర్చుంటాడు. ఏమైందిరా నిఖిల్, మార్నింగ్ నుండి చూస్తున్నా చాలా డల్‌గా ఉన్నావు. ఎప్పుడులా నాతో మాటలు కూడా ఆడట్లేదు అంటే, లేదురా నేను ఏమనుకోని బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చానో అది కాకుండా నాకు తెలియనివన్నీ జరుగుతున్నాయి నాకు తెలియకుండానే. చాలా భయంగా ఉంది అంటూ నిఖిల్ అయితే పృథ్వీతో చెప్తూ బాధపడుతూ ఉంటాడు. అందరూ నాదే తప్పని మాట్లాడారు తప్ప నా సిచ్యువేషన్ని అర్థం చేసుకోలేదు. ఇంట్లో ఉన్న వాళ్ళు అర్థం చేసుకున్నప్పుడు బయట ఏం చూపిస్తున్నారు ఏమో, వాళ్ళకి ఏం అర్థమవుతుందో అంటూ కావ్య కోసం బాధపడుతూ ఉంటాడు. అయితే మార్నింగ్ నుండి యశ్వినితో కొంచెం కూడా మాట్లాడు నిఖిల్ అలా ఇగ్నోర్ చేస్తూనే ఉంటాడు. ఇక కిచెన్ వర్క్ అయితే వీరిద్దరూ కలిసి చేయాలి కాబట్టి ఇక నిఖిల్ అయితే యశ్వినితో తప్పక అయితే ఆ ప్లేస్లో ఉండాల్సి వస్తుంది. యశ్విని కూడా నిఖిల్తో మాట్లాడకపోయినప్పటికీ కూడా నిఖిల్ దరిదాపుల్లో చాలా నవ్వుతూ హుషారుగా కనిపిస్తుంది. నిఖిల్ మాత్రం చాలా కుమిలిపోతూ ఉంటాడు తనలో తను. ఆఖరికి కన్నీళ్లు బయటికి వస్తుంటే అవి కూడా కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. ఇక యశ్విని నిఖిల్ మొహం చూడడానికి వస్తే నిఖిల్ అయితే మొహం తిప్పేసుకుంటాడు. అలానే యశ్విని వైపు చూడకుండా అటువైపు తిరిగి ఇలా నిల్చొని ఉంటాడు. ఇలా యశ్వినిని చాలా ఇగ్నోర్ చేయడమే జరుగుతుంది నిఖిల్. అయితే బయట తనకి ఎంత నెగిటివ్గా పోర్ట్రేట్ అవుతుందనే విషయం నిఖిల్కి తెలిసిపోవడంతో ఇక పృథ్వీతో అయితే చాలా బాధపడుతూనే కనిపించాడు. నేను అనుకుంది ఒకటి, లోపలికి వచ్చాక జరుగుతుంది ఒకటి. నాకు నువ్వు మాత్రమే సపోర్ట్ చేసావు అనిపించింది. నాకు మొదటి నుండి చూస్తున్నా నాతో నువ్వే జెన్యున్గా ఉంటున్నావురా. నాకు అర్థమవుతుంది ఈ హౌస్లో ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అనే విషయం అంటూ నిఖిల్ బాధపడుతూ ఉంటాడు. ఇక పృథ్వీ అయితే చెప్తాడు, బిగ్ బాస్ హౌస్లో ఇది పార్ట్ ఆఫ్ the game, ఇటువంటివన్నీ దాటుకొని మనం ముందుకు వెళ్ళాలి. అందుకే కదా బిగ్ బాస్ లోపలికి వచ్చాం, అన్నీ నేర్చుకోవడానికే కదా అంటూ పృథ్వీ ధైర్యం చెప్తాడు. మరోవైపు వైల్డ్ కార్డ్స్ మాత్రం ఎక్కడలేని ఆనందం పట్టలేనట్లు కనిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే బయట నుండి వచ్చిన కంటెస్టెంట్స్ అయితే వైల్డ్ కార్డ్స్ని తెగ బూస్టప్ ఇచ్చి పొగడ్తల వర్షం కురిపించారు.